తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము అడ్రస్ తెనాలి తెనాలిలో గంజాయి బ్యాచ్ ఆగడాలకు అంతు పంతు లేకుండా పోతుంది బీరు సీసాలు రాడ్లు కర్రలతో విచ్చలవిడిగా దాడికి పాల్పడుతున్నారు ఈ దాడుల్లో పిల్ల జల్ల ఆడ మగ అన్న తేడా లేకుండా దాడికి పాల్పడుతున్నారు ఇలాంటి దాడి తెనాలి సీఎం కాలనీలో సోమవారం రాత్రి చోటు చేసుకుంది అసలు ఈ గంజాయి బ్యాచ్ ఇలా చెలరకపోవటానికి కారణం ఏంటో తెలుసా చిన్న పిల్లల గొడవ సర్ది చెప్పేందుకు వెళ్లిన భార్యాభర్తలపై కుటుంబ సభ్యులపై సుమారు పది మంది గంజాయి బ్యాచి దాడి చేశారు బాధితులు షేక్ రహమాన్ గౌసియా దంపతుల మాటల్లో విందాం ఆదివారం మధ్యాహ్నం తమ ఇంటి ఎదురుగా ఉన్న పిల్లవాడిని కొంతమంది కలిసి కొడుతుంటే అది చూసిన రెహమాన్ దంపతులు వారిని వారించి పంపించేశారు ఇది మనసులో పెట్టుకుని గంజాయి బ్యాచి రాత్రి సమయంలో తమ ఇంటిపైకి వచ్చి కర్రలు బీరు సీసాలతో దాడి చేశారని తీవ్రంగా గాయపడి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రెహమాన్ మీడియాకు వివరించారు గంజాయి మత్తులో వచ్చి తమపై కుటుంబ సభ్యులపై దాడికి పాల్పడ్డారని బాధితులు ఆరోపిస్తున్నారు తమ ప్రాంతంలో గంజాయి మత్తులో అనేక మంది దాడులకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు సీఎం ఒక గురించి వాడిని వాణ్ణ్ని హ్యాండ్గాసుకొచ్చి మాట్లాడే నందుకు నన్ను ఇంటికాడికి వచ్చి నిన్న పది పది ఆ టైంలో నన్ను ఇంటికాడుకు వచ్చి ఒక ఇరవై మంది ఒక పది మంది దాకున్నారు విడి దీసాలు రాడ్లు కర్రలతో ఇది ఇది ఇలా కొట్టారు నన్ను ఎవరో శేఖర్ను నాన్ చారయ్యా తెలియారయ్యా ఇంట్లో టిఫిన్ భోజనం వద్దు టిఫిన్ తెచ్చుకుంటానని వాళ్ళ అబ్బాయి చేత టిఫిన్ తెప్పించుకొని తింటున్నాడు ఫోన్ చేసి రారా నా కొడక ఇప్పుడు నేను వచ్చేసానని అంటే రా రారా చూసుకుందాం అని అన్నారు వచ్చేసరి వచ్చేసి వచ్చేసి బీర్ శిషాలు ఐదు శీషాలు బీర్ సీషాలు మీద కొట్టేసి తల మీద అసలు మనిషి పైకి లేకుండా కొట్టేశారు ఆడవాళ్ళని చూడాల వాళ్ళ అమ్మని చూడాల కూతుర్ని చూడాల నన్ను చూడాల నాకు కూడా అమ్మాయికి అమ్మాయికైతే కింద పడేసి కొట్టారు కూతు అదే నిన్నైతే అయితే చిన్నపిల్లల గొడవ అండి చిన్నపిల్లడు గొడవ అయితే ఇంటి పక్కన అబ్బాయిని గొంతు మీద కాలేజీ తొక్కుతున్నారు అదే ఎక్కువ గంజాయి బ్యాచ్ వాళ్ళంతా గంజాయి అమ్ముతా ఉంటాడు హను అనే అతను తీసుకొస్తాడు బ్యాచ్ మొత్తం అమ్మేస్తాడు హను వాళ్ళ అన్నీ వీళ్ళంతా పార్ట్నర్స్ వాళ్ళు అంత గంజాయిలు అమ్ముకుంటా ఉంటారు ఈ గంజాయి తాగి ఫుల్ గంజాయి తాగి పుల్లని కొడుతుంటే ఎందుకు కొట్టేదని మేము వెళ్ళి అడ్డం పడి ఒక చొరవ దెబ్బేసి పంపించేసాం ఆ కోపం కడుపులో పెట్టుకొని నిన్న సాయంత్రం పదిన్నరకు వచ్చి ఇచ్చి కొట్టు కొట్టేసి బిల్సి వేసి తల మీద వేసి కొట్టేసి పరపర పరపరే ఇుకొచ్చేసాడు ఇంతెంత పెద్ద ఇంతెంత పెద్ద కర్రలు ఇలా ఉండే సైజు కారు చౌబాతి సైజు అడ్డం పడపోతే నేనైతే అడ్డం పడపోతే చచ్చిపోయాను షేక్ పాతిమా అండి చంద్రబాబు కానీ ఒకటో లైన్ మాది మొన్న పిల్లోడిని కొడుతుంటే పోయామండి పోయి ఆ పిల్లోడిని చంపబోతున్నారండి వాడిని అడ్డం పడి తీసుకొచ్చాడని రాత్రి నైట్ వచ్చి మా అబ్బాయి కొద్దిగా తాగుతున్నాడు అండి కూకొని తాగేవాడు బయటకు వచ్చేటట్టుకి నెట్టేసి ఒక బొంగులు తీసుకొని కొట్టింది కాక రాడ్డులు తీసుకొని కొట్టి అడ్డం పోతే మమ్మల్ని మా పిల్లని లంజా గింజ లంజని లాక్కోరంట రా అంటున్నాడు నా మనవరాలేంటి ఆ విధంగా కొడుతుంటే ఎవరు అక్కడ రాలేదని మేము ఆడవాళ్ళం అయిపోయాం ఎట్టంటే అట్ట కొడుతున్నారు ఆ గంజా ఎట్ట తాగుతున్నారో మళ్ళీ ఎట్ట చేస్తున్నారు వాళ్ళకే కాదు ఈ కాలనీ మొత్తాన్ని జ అడగండి ఎవరైనా కానీ వచ్చి ఆ విధంగా కొట్టారు పిల్లడు ఆసుపత్రిలో ఉన్నాడండి బీచ్ సీసాలు తీసుకొని తలకాయ పగలు కొట్టాడండి అసలు ఆ గొడవ అది ఆ పిల్లోడి కోసం అయిందండి అది వాళ్ళ పిల్లోడు వాళ్ళ పిల్లోడిని పది మంది తీసుకుని కొడుతున్నారు తాగి ఆ పక్కన కొడుతుంటే మా అబ్బాయి మా మనోరాలు మాకు వాళ్ళు పోయి అరే ఏం పండు పిల్లోడిని ఎందుకు కొట్టాలి అని తీసుకొచ్చారు ఆ పిల్లోడిని వాళ్ళ ఇంటికి పంపించి అటు అటు వెళ్ళారు వెళ్ళినందుకు మా పిల్లకి బూతులు తిట్టాడు చిన్న మనోరాలకి ఆ బూతులు తిట్టినందుకు మేము పోయి ఆడపిల్లని పట్టుకొని అట్టు అడుగుతున్నారు మీరు మీ సంగతి తేలుస్తాము అది ఇది అని నాకాళ్ళంది మేము వచ్చేసాం వాళ్ళంతా వెళ్ళండి మా తప్పు వాళ్ళ తెలియ వెళ్ళమంటే వచ్చేసాం ఇంటికి రాత్రి మళ్ళీ లవడాలు గిల ఆడపిల్లలు తీవచ్చరా హను మాట్లాడింది హను నువ్వు అనేది అదే మగవాళ్ళు అయితే ఎంత దూరం పోయిద్ది అన్నాడు మా అబ్బాయి ఫోన్ చేసి తెలిసిన అబ్బాయా వాడు ఇంకొచ్చి వాడు బయట నుంచి వస్తూనే ఉన్నాడు నెట్టేశారు వాళ్ళు ఇష్టం అనేట్టు కొట్టేశారు ఆ వాటో అద్దాలు కూడా పొగలు కొట్టారు మా పిల్లని అయితే జుట్టు పట్టుకొని లాక్కొస్తాను అంట కొట్టారు దాన్ని బొంగు తీసుకొని వంగింది వంగినట్టు కొట్టారు దానికి రాదది అసలు లాక్కొచ్చినందుకు ఆ పిల్లడిని ఎందుకు కొడుతున్నారు ఏం పని అన్నందుకు మా మీదకి వచ్చి ఈ విధంగా దారి చేశారండి చంద్రబాబు కాళీ నా పేరు తిరుపతి అబ్బాయిని కావాలని చెప్పి ఇదంతా కొడుతున్నారు వాళ్ళు ఏమో తాగి వచ్చి చేశారు వీడళ్ళి తిరగబడినందుకు పది మంది వచ్చి వీణు కొట్టారు వీళ్ళు కొట్టుతున్నారని చెప్పి వీళ్ళందరూ మన లైన్లో వల్ల వచ్చి అడ్డం పడినందుకు రాత్రి వచ్చి వాళ్ళని తలగా పగలు కొట్టారు అది జరుగుతుందండి